ప్రకాశం బ్యారేజీ దగ్గర బోట్ల తొలగింపు ప్రక్రియను ప్రారంభించారు ఇంజనీర్లు. బ్యారేజీ 67, 68, 69 గేట్ల దగ్గర నీటిలో చిక్కుకున్న బోట్లను 50 టన్నుల బరువు మోసే భారీ క్రెయిన్ సహాయంతో బోట్లను అధికారులు తొలగిస్తున్నారు. ఈ నెల 1వ తేదీన ఎగువ నుంచి వచ్చి బ్యారేజ్ గేట్ల దగ్గర కౌంటర్ వెయిట్లను బోట్లు ధ్వంసం చేసిన నీటిలో చిక్కుకున్నాయి. ఇక చిక్కుకున్న బోట్లను తొలగించి గేట్ల ద్వారా నీటిని అధికారులు దిగువకు విడుదల చేసేందుకు చర్యలు చేపట్టారు. ప్రకాశం బ్యారేజీ ఢీకొన్న బోట్ల తొలగింపు ప్రక్రియ ప్రారంభమైంది. 50 టన్నుల భారీ క్రేన్ సహాయంతో గేట్లను తొలగిస్తున్నారు అధికారులు. బోట్లను తొలగించాక గేట్ల ద్వారా నీటిని విడుదల చేసే పనిలో నిమగ్నమయ్యారు. ప్రకాశం బ్యారేజీని ఢీకొన్న బోట్ల తొలగింపు ప్రక్రియ ప్రారంభించారు ఇంజనీర్లు. బ్యాకేజీ 67, 68, 69 గేట్ల దగ్గరకున్న చిక్కుకున్నటువంటి బోట్లను అయితే తొలగించే ప్రక్రియలో పడ్డారు. 50 టన్నుల భారీ క్రేన్ సహాయంతో బోట్లను తొలగిస్తున్నారు ఇంజనీర్లు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ తిరుమలరావు అందిస్తారు. తిరుమలరావు,
మధు, ఏదైతే ఉందో ప్రకాశం బ్యారేజ్ మీద ఇది ఎగువ నుంచి వస్తున్న వరద నీరుకు సంబంధించి ప్రకాశం బ్యారేజ్ ఢీకొట్టిన బోట్ల తొలగింపు ప్రక్రియ అయితే మధ్యాహ్నం నుంచి కొనసాగుతుంది. ఇక్కడ చూడొచ్చు విజువల్స్, రెండు భారీ క్రేన్లతో ఈ ప్రక్రియ అయితే కొనసాగిస్తున్నారు. పెద్ద ఎత్తున ఈ బోట్లను తొలగించేందుకు కూడా ఏర్పాట్లన్నీ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ భారీ ప్రక్రియ ద్వారా ఇటు వాటర్లోకి లాక్ చేసి వాటిని ముందు నిలబెడటానికైతే ఇవన్నీ పూర్తిగా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ బోట్లు తొలగింపు చేసేందుకైతే ఈ అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ బోట్లు తొలగిస్తానికి ఓ పక్క వరద నీరు ఎగువ నుంచి వస్తుండటంతో మరో పక్క నుంచి ఇటు కింద బాగా లోతుకు భాగానికైతే ఈ బోట్లు వెళ్ళిపోవడం జరిగింది. వీటిని బయటకు తీసేందుకు కూడా సాంకేతిక పరిజ్ఞానాన్ని అయితే ఉపయోగిస్తున్నారు. ఈ క్రేన్ ద్వారా ఈ ఇటు నుంచి ఏదైతే ఉందో పైకి నుంచి అటు నదిలోకి సంబంధించి తాళ్ళు వేయటం, అదేవిధంగా సంబంధించి ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉన్న నిపుణులతో వాటిని కట్టి ముందల బోట్లు సంబంధించి వాటి యథాస్థానం తీసుకొచ్చేందుకు అయితే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు మీరు విజువల్స్ లో ఈ బోట్లు అయితే చూపించే ప్రయత్నం చేస్తారు. ఇక్కడ కొంతమంది ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఇక్కడ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి బోట్లు తొలగించేందుకు కూడా ప్రక్రియతో సంబంధించి క్రేన్తో సంబంధించి ఈ తాళ్ళు వేసి ఇక్కడ చూపిస్తున్నాను మీకు. తాళ్ళు వేసి ఆ తాళ్ళ ద్వారా పైనుంచి ముందర బోటుని యథాస్థాయికి తీసుకొచ్చేందుకు కూడా ప్రయత్నం చేస్తున్నారు. యథాస్థాయికి వచ్చిన తర్వాత వీటిని ఏదైతే ఉందో ఈ లాక్లు ఓపెన్ చేసి కింద నుంచి బయటకు పంపించారా, లేని పక్షంలో వీటిని మళ్ళీ వేరే స్పీడ్ బోట్లు తీసుకొచ్చి ఒడ్డుకు చేర్చాలనేది కూడా అధికారులు అయితే ప్రయత్నం చేస్తున్నారు. ఈ బోటు తిరగబడిన బోటు ఇటు పక్క రావడానికి చాలా సమయం పడుతుంది. పూర్తిగా బోటు నీళ్ళలో నిండిపోయింది. అదేవిధంగా బోట్లో వాటర్ వెళ్ళిపోవడం జరిగింది. అయితే తిరగటానికి కూడా చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉందని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు. అయితే మనతో మాట్లాడేందుకు ఇక్కడ ఇరిగేషన్ ఏపీ అడ్వైజర్ కమిటీ సంబంధించిన రమణమూర్తి మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం. సార్ చెప్పండి సార్, ఈ ప్రక్రియ ఎప్పటి నుంచి సాగుతుంది ఏంటి?
ఏం చెప్పంటారండి, 24 గంటలు అదే ఎప్పుడు చెప్పినా ఇంకా కొత్తగా ఏం లేదు. చూస్తున్నామా, మాకు ఇదిగా ఉంది, ఏం చేయాలో ఎట్లా చేయాలో అని మా ప్రయత్నం మేము చేస్తున్నాం. అది మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు మీరు ఇంకా.
రైట్, ఇది అధికారులు అయితే ఒకటే చెప్తున్నారు, ఉదయం నుంచి మా ప్రయత్నం మేము చేస్తున్నాము, ప్రయత్నం అయితే చేస్తున్నాము, కానీ ఈ బోట్లు ఇటు క్రేన్ సహాయంతో ఇటు తిరిగేందుకు కూడా మేము ఇక్కడ సంబంధించి చేస్తున్నాము, కానీ అది బోటు అలాగే యథాస్థితిలోకి రావడానికి కూడా సమయం పట్టేదని చెప్పేసి అధికారులు అయితే ఒకంత అసహనం అయితే వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ ఈ బోట్లు తొలగింపు ప్రక్రియ సంబంధించి అధికారులు చేస్తున్నప్పటికీ వాటర్ ఎక్కువ ఫ్లో ఉండటం వల్ల ఇటు క్రేన్తో సంబంధించి ఇటు బయటికి ఇటు పక్క లాగ యథాస్థితిలో పెట్టడానికి కూడా అనుకూలంగా రావట్లేదని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు.
తిరుమల, అంటే ఈ బోట్లను తీసే ప్రక్రియలో భాగంగా ఏమైనా హడల్స్ ఏర్పడే అవకాశం ఉందంటే ఏదైనా ఆటంకాలు ఉండే అవకాశం ఉందని ఏమైనా చెప్తున్నారా ఇంజనీర్ల బృందం? అలాగే ఎంత సమయం పట్టే అవకాశం ఉంది అసలు?
మధు, ఇక్కడ ఈ బోట్లు ఇటు యథాస్థితికి రావడానికే ప్రయత్నం చేస్తున్నాము. ఇక్కడ మేము ఎంత ప్రయత్నించేప్పటికీ ఈ బోట్లు మాత్రం యథాస్థితికి రావట్లేదని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు. ఉదయం నుంచి మా ప్రయత్నం మేము చేస్తున్నాము, కానీ ఇక్కడ 1% కూడా చల్లం లేదు. ఎట్లా ఉండ బోటు అట్లా ఉందని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ చూడొచ్చు మీరు, ఈ కట్టర్ కూడా తీసుకెళ్తున్నారు. బోట్లు సంబంధించి ఇటు తిరగని పక్షంలో బోట్లు కట్ చేస్తానికి కూడా ప్రయత్నం అయితే లాస్ట్ ఇంకో ప్రయత్నం అయితే ప్లాన్ బి కూడా అమలు చేయడానికి కూడా చూస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు విజువల్స్ లో ఈ కట్టర్ ఏదైతే ఉందో గ్యాస్ కట్టర్, ఇది గ్యాస్ కట్టర్ని తీసుకువెళ్ళి ఆ బోట్లు కట్ చేసే విధంగా కూడా ఏర్పాట్లు చేయడానికి అయితే చూస్తున్నారు. బోట్లు ఇటు పక్కకు తిరగట్లేదు, ఇటు పక్కకు తిరిగితే దాని క్రేన్ సహాయంతో ఇటు ఎవరు ఇది ఏదైతే ఉందో ఈ లేపి కింద నుంచి బోట్లను తొలగించేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. గ్యాస్ కట్టర్ సంబంధించి కౌంటర్ వెయిట్ కూడా ఫస్ట్ క్లోజ్ చేశారు. క్లోజ్ చేసి ఈ గేట్లు క్లోజ్ చేసి ఈ బోట్ని ఇటు తిప్పేందుకు ప్రయత్నిస్తారు. బోటు మాత్రం ఇటు తిరగట్లేదు. సో దీంతో ఒక ప్లాన్ బి అమలు చేసేందుకు కూడా సిద్ధమవుతున్నారు. ప్లాన్ బి గ్యాస్ కట్టర్తో బోట్ని కట్ చేసి తొలగించేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. బోట్ని కట్ చేస్తానికి వాటర్ ఎక్కువ ఉండటం వల్ల కొంచెం ఆటంకం కలిగించే అవకాశం కనిపిస్తుంది. ఈ వాటర్ కూడా కొంత తగ్గితే కానీ ఈ కట్టతో కట్ చేసి, గ్యాస్ కట్టతో కట్ చేసి ఇబ్బంది లేకుండా అయితే అన్ని ప్రయత్నాలు అయితే అధికారులు చేస్తున్నారు. కానీ ఈ అధికారులు ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఇది సహకరించకపోవడంతో అధికారులు కూడా ఒక అసహనం అయితే వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. మధు
అంటే తిరుమలరావు, ఈ పోర్టులకు సంబంధించి కూడా అంటే చాలా కష్టంగా ఉంది. ఒకవైపు వరద ఉధృతి కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఎలాంటి సాంకేతికతను యూజ్ చేసి దీన్ని బోట్లను తిరిగి యథాస్థానానికి తీసుకొస్తున్నారు? ఆ సాంకేతిక సంబంధించి ఏమైనా చెప్తున్నారా?
ఒకటే చెప్తున్నారు, ప్లాన్ ఏ వచ్చేసి క్రేన్ సహాయంతో ఈ బోట్లను ఇటు తిప్పి ఈ గేట్లు ఎత్తి కింద నుంచి బోట్లను ఇక్కడి నుంచి తీసుకువెళ్ళాలని చెప్పేసి అధికారులు అయితే అంటున్నారు. కానీ ప్లాన్ ఏ ఇక్కడ సక్సెస్ అవ్వలేదని చెప్పి తెలుస్తుంది. ప్లాన్ బికి అయితే వెళ్ళారు. ఇవి గ్యాస్ కట్టతో వీటిని కట్ చేసి తొలగించేందుకు కూడా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇది కూడా సక్సెస్ అవని పక్షంలో కింద నుంచి గ్రౌండ్ లెవెల్లో నుంచి అదేవిధంగా స్పీడ్ బోట్లు, పెద్ద పెద్ద బోట్లు తీసుకొచ్చి వీటి సహాయంతో వాటిని ఒడ్డుకు ఈడ్చుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తాను కూడా వెళ్తాను కూడా ప్రయత్నం అయితే జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఈ బోట్లు తొలగింపు అనేది చాలా కష్టతరమైనది అనేది తెలుస్తుంది. ఈ బోట్లని కట్ చేసి తీయటం లేని పక్షంలో ఇది కట్ వాటర్లో ఇటు సపోర్ట్ చేయని పక్షంలో ఇటు ఏదైతే ఉందో ఇతర బోట్లను తీసుకొచ్చి వీటిని అటు లాక్కెళ్ళే ప్రయత్నం, పెద్ద బోట్లను తీసుకొచ్చి లాక్కెళ్ళే ప్రయత్నం చేస్తారనేది అయితే చూస్తానికైతే చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఇది రెండు క్రేన్ సహాయంతో సక్సెస్ అవ్వలేదని తెలుస్తుంది. దీనికి గ్యాస్ కట్టర్ కూడా తీసుకొచ్చి కట్ చేసి బోటు తొలగిస్తానికైతే అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ ఈ రోజు లేని పక్షంలో రేపు కూడా ఈ బోట్లు తొలగించి ఇటు గ్యాస్ కట్టర్ కట్ చేసి తీస్తారా, లేని పక్షంలో ఇటు ఇతర బోట్లు స్పీడ్ బోట్లు తీసుకొచ్చి వీటిని ఇక్కడి నుంచి తీసుకెళ్తారని చెప్పేసి అధికారులు అయితే తర్జన భర్జన పడుతున్నారు. ఏదేమైనప్పటికీ ఇటు తొలగించేందుకు కూడా పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. మధు,
అంటే తిరుమలలో ఇప్పుడు యూజ్ చేసే ఆ సాంకేతికత ప్లాన్ ఏ ఫెయిల్ అయింది, ప్లాన్ బి నేపథ్యంలో వారు చేసిన నేపథ్యంలో ఒక్కసారి ఒక బోటుని వెలికి తీయడానికి ఎంత టైం పట్టే అవకాశం ఉంది అసలు?
అంటే ఎగువ నుంచి వాటర్ దిగువకు రావడంతో వాటర్ కూడా ఇక్కడ వీళ్ళకి కొంచెం ఆటంకం కలిగిస్తుందని చెప్పాలి. ఈ వాటర్ ఆటంకం కలిగించకపోతే వీళ్ళు బోట్లని త్వరగా తీసేందుకు కూడా ఏర్పాట్లు చేస్తారు. ఇక్కడ చూడొచ్చు మీరు, ప్లాన్ బి అయితే సక్సెస్ లెవెల్ గ్యాస్ కట్టం కట్ చేసేందుకు కూడా చేస్తున్నారు. ఆ విజువల్స్ లో మీరు చూడొచ్చు, 10TV exclusive గా ఈ విజువల్స్ అయితే మీకు చూపిస్తుంది. ప్లాన్ బికి అయితే ఇప్పుడు వెళ్ళటం జరిగింది. ప్లాన్ బి సక్సెస్ అయితే ఆటోమేటిక్ గా బోట్లని బయటకు తీసుకొస్తారు. ప్లాన్ బి కూడా సక్సెస్ అయిన పక్షం విశాఖపట్నం నుంచి కొంతమంది నిపుణులు అయితే తీసుకురావడం జరిగింది. వీళ్ళు అండర్ వాటర్ లోకి వెళ్ళి వీటికి సంబంధించి సాంకేతిక పరిజ్ఞానంతో అండర్ వాటర్లో గ్యాస్ కట్టర్ ద్వారా కట్ చేస్తానికైతే వీళ్ళు చూశారు. ఇప్పటికే వీళ్ళు విశాఖపట్నం నుంచి కొంతమంది సాంకేతిక పరిజ్ఞాన నిపుణులు వచ్చి చూడడం జరిగింది. చూసిన తర్వాత వీటి పరిస్థితి ఎలా ఉందని చెప్పేసి అధికారులు సమీక్ష నిర్వహించడానికి అయితే ఇక్కడి నుంచి వెళ్తున్నారు. అయితే ఇది ఈ గ్యాస్ కట్టర్ ద్వారా కట్ చేస్తుంటే వస్తే సక్సెస్ అయినట్టు, లేని పక్షంలో అయితే విశాఖపట్నం నుంచి వచ్చిన నిపుణుల సహాయంతో వీటిని కూడా తొలగించేందుకు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. మధు,
అంటే ఎంతమంది ఇంజనీర్ల బృందం ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు, ఎంతమంది శ్రమిస్తున్నారు? ఈ బోట్లను వెలికి తీసే కార్యక్రమం ఉంది కదా, దీనికి సంబంధించి ఎంతమంది ఇంజనీర్ల బృందం అనేది పాల్గొనడం జరిగింది, అధికారులు ఎంతమంది ఉన్నారు, దానికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
టోటల్గా AP irrigation advisor committee Sriramamurthy ఆధ్వర్యంలో ఇది జరుగుతుంది. కృష్ణారావు ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ కృష్ణారావు సమయంతో పాటు ఇటు ఇక్కడ టోటల్గా ఒక 40 నుంచి 50 మంది పనివాళ్ళు, అదేవిధంగా కొంతమంది ఇంజనీర్లు అయితే దీన్ని పర్యవేక్షిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఇది ఇంతమంది సిబ్బంది ఉన్నప్పటికీ ఇటు వాటర్ లెవెల్స్ కొంత తగ్గితే వీటిని స్పీడ్గా తొలగించొచ్చేసామని చెప్పి చెప్తున్నారు. అయితే ఇది వాటర్ లెవెల్స్ పెరుగుతున్నాయి, ఇతర నుంచి ఎగువ నుంచి వాటర్ రావడం వల్ల ఇక్కడ ఇబ్బందికర పరిస్థితి ఏర్పడుతుంది. కానీ గ్యాస్ కట్ట కట్ చేసి అదేవిధంగా ఇటు గ్యాస్ కట్ కట్ చేస్తున్నప్పటికీ ఈ పని సక్సెస్ అవ్వకపోతే మరి ప్లాన్ సికి వెళ్తారు. ఈ ప్లాన్ సిలో ఇది విశాఖపట్నం నుంచి వచ్చిన ఎవరైతే ఉన్నారో అండర్ వాటర్లోకి వెళ్ళి దీనికి ఏం చేయాలనేది నిపుణుల సహాయంతో తీసుకుని ఇది కూడా తొలగించేందుకు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తానికైతే ఇక్కడ అధికారులు అయితే సిద్ధంగా ఉన్నారు. Madhu.
Right, thank you Tirumalarao.